ఒక అడవిలో చిలుక, కోకిల, కాకి చాలా స్నేహంగా ఉండేవి. ఈ మూడు పక్షులు అడవిలో దొరికిన పండ్లను సేకరించి ఎటువంటి భేదభావం లేకుండా సమానంగా పంచుకొని ఆహారంగా తీసుకునేవి. చిలుకకు కోకిల అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ తనతోనే ఉండాలని కోరుకునేది. కోకిల మాత్రం చిలుకతో ఎంత స్నేహంగా ఉంటుందో కాకితోనూ అంతే స్నేహంగా ఉండేది. కోకిల తమ రంగుతో ఏమాత్రం సంబంధం లేని కాకితో స్నేహం చేయడం చిలుకకు అస్సలు నచ్చేది కాదు. ఈ కోకిల ఎందుకు కాకితో అంత స్నేహంగా ఉంటుంది? ఆ కాకి రంగు చూడాలి, ఛీ! అలాంటి దానితో ఎవరైనా స్నేహం చేస్తారా? ఇలా ఎప్పుడూ చిలుక కాకిని అసహ్యించుకుంటూనే ఉండేది. ఇదే విషయాన్ని ఒకసారి చిలుక కోకిలను అడుగుతుంది. కోకిల, నువ్వు ఎందుకు ఆ నల్లని కాకితో అంత స్నేహంగా ఉంటావు? దాని ముక్కు మొహం చూసావా? చూడడానికే చాలా అసహ్యంగా ఉంటుంది. అప్పుడు కోకిల ఇలా అంటుంది. చిలుక, కాకి చాలా మంచిది, స్వార్థం ఉండదు. నువ్వు ఎప్పుడైనా గమనించావా? మనకన్నా ఎక్కువ పండ్లను కాకి సేకరిస్తుంది. కానీ ఎప్పుడూ తనే ఎక్కువ పండ్లు తినాలని భేదభావం చూపించలేదు. అందుకే కాకంటే నాకు చాలా ఇష్టం. ఒకసారి అడవిలో పండు వెన్నెలలో కోకిల చిలుక పండ్లు తింటూ ఉన్నాయి. అప్పుడు కోకిల ఇలా అంటుంది. ఆహా చిలుక, అదృష్టం అంటే మనదే కదా. ఈ అందమైన అడవి, ఈ చల్లని వెన్నెల, ఈ తియ్యటి పండ్లు ఎంత బాగుందో కదా. ఇవి తీయని పండ్ల? ఈ అడవి అందంగా ఉందా? కానే కాదు. ఇక్కడ కొంచెం దూరంలో ఒక అడవి ఉంది. అది ఈ అడవి కన్నా చాలా అందంగా ఉంటుంది. రకరకాల పువ్వులు, మధురమైన పండ్లు. అబ్బో, ఆ అడవి అందమే వేరు. అవునా, నిజంగానా? చిలక చిలక, ఒకసారి నాకు ఆ అడవిని చూపించవా? ఆ అడవి ఇక్కడ నుండి కొంచెం దూరం. దారి కూడా సరిగా గుర్తులేదు. సర్లే, మనం రేపు వెళదాం. చిలుక కోకిల పెద్ద ఎడారి గుండా ప్రయాణించి ఆ అడవిని చేరుకుంటాయి. చిలుక, ఈ అడవి నువ్వు చెప్పినట్లుగానే చాలా అందంగా ఉంది. చిలుక కోకిల ఎంతో ఆనందంతో అడవి అంతా తిరిగాయి. ఆ అడవిలో దొరికే రకరకాల పండ్లను రుచి చూశాయి. చిలుక, ఇంకా కొద్దిసేపటిలో చీకటి పడుతుంది. అప్పుడు మనం అడవికి వెళ్ళడం చాలా కష్టమవుతుంది. అలాగే ఈసారి ఇక్కడికి వచ్చినప్పుడు కాకిని కూడా మనతో పాటు తీసుకుని వద్దాం అంటుంది కోకిల.
చిలుక మనసులో ఇలా అనుకుంటుంది. నేనింత కష్టపడి ఇంత దూరం ఈ అడవికి తీసుకువచ్చి ఈ రుచికరమైన పండ్లను తినిపించినా ఈ కోకిల ఆ కాకిని మరువలేదు. చెప్తా చెప్తా, అసలు ఈ కోకిలను మళ్ళీ ఆ కాకితో స్నేహం చేయనివ్వను. ఇలా అనుకుంటూ చిలుక ఒక దురాలోచన చేస్తుంది. చిలుక కోకిల తిరిగి వారి అడవికి బయలుదేరతాయి. మార్గ మధ్యలో చిలుక కోకిలను ఆగమని అడుగుతుంది. ఆగు ఆగు కోకిల, నాకెందుకో చాలా భయంగా ఉంది. ఏమైంది చిలుక, ఎందుకు అంత భయపడుతున్నావు? నీకు గుర్తు ఉందా, మనం వచ్చినప్పుడు ఒక పెద్ద ఎడారిని దాటుకుంటూ వచ్చాం. కానీ ఇక్కడ అలాంటి ఎడారి ఏమీ కనిపించడం లేదు. పచ్చని కొండలే కనిపిస్తున్నాయి. బహుశా నేను మనం అడవికి వెళ్ళే దారి మర్చిపోయినట్లున్నాను. అయ్యో చిలుక, మరి మనం ఇప్పుడు ఏం చేద్దాం? ఒక పని చేద్దాం, మనం ఆ కొత్త అడవికి వెళ్ళి మన జీవనం సాగిద్దాం. నాకు దారి గుర్తు వచ్చినప్పుడు తిరిగి మన అడవికి వెళ్ళిపోదాం. ఇలా చిలుక కోకిల కొత్త అడవిలోనే వాటి జీవనం సాగిస్తాయి. ఒకసారి ఆ అడవిలో చిలుక వేటగాడు వేసిన వలలో చిక్కుకొని పోతుంది. రావడానికి చాలా ప్రయత్నించినా బయటకు రాలేకపోతుంది. కాపాడండి, కాపాడండి, ఎవరైనా ఉంటే రండి, కాపాడండి. చిలుక అరుపులు విని అక్కడికి కోకిల వస్తుంది. అయ్యో చిలుక, ఈ వలలో ఎలా చిక్కుకున్నావు? త్వరగా బయటికి రావడానికి ప్రయత్నించు. ఈ వల ఇక్కడ ఉంది అంటే వేటగాడు త్వరలోనే ఇక్కడికి వచ్చేస్తాడు. నేను చాలా ప్రయత్నించాను కోకిల, నా వల్ల కావడం లేదు. నాకు చాలా భయంగా ఉంది. దయచేసి ఒకసారి వలను ఎత్తడానికి నువ్వు కూడా ప్రయత్నించవా? కోకిల ఆ వలను ఎత్తి చిలుకను రక్షించడానికి వివిధ రకాలుగా ప్రయత్నిస్తుంది. కానీ కోకిలకు సాధ్యం కాదు. చిలుక, ఈ వలను ఎత్తడం నా ఒక్కదాని వల్ల సాధ్యం కాదు. ఇంకొకరి సహాయం మనకు కావాలి. నేను ఈ అడవిలోని పక్షులను సహాయం కోసం పిలుస్తాను. నువ్వు జాగ్రత్త. ముందుగా సహాయం కోసం కోకిల పావురం దగ్గరకు వెళ్తుంది. పావురమా, నా స్నేహితుడు చిలుక వేటగాడి వలలో చిక్కుకొని ఆపదలో ఉన్నాడు. దయచేసి నాకు సహాయం చేయడానికి వస్తావా? కోకిల, నీకు సహాయం చేయాలని ఉంది, కానీ నాకు వయసు అయిపోయింది. వలను ఎత్తే అంత బలం నాలో ఇప్పుడు లేదు. నన్ను క్షమించు. తరువాత కోకిల సహాయం కోసం నెమలి దగ్గరకు వెళ్తుంది. నెమలి, నా స్నేహితుడు చిలుక వేటగాడి వలలో చిక్కుకొని ఆపదలో ఉన్నాడు. దయచేసి నాకు సహాయం చేయడానికి వస్తావా? అయ్య బాబోయ్, వేటగాడి వల అది చాలా బలంగా ఉంటుంది. దాన్ని ఎత్తడం కాదు కదా, జరిపే అంత బలం కూడా నాలో లేదు. నన్ను వదిలే.
తరువాత కోకిల సహాయం కోసం కుందేలు దగ్గరకు వెళ్తుంది. కుందేలు, నా స్నేహితుడు చిలుక వేటగాడి వలలో చిక్కుకొని ఆపదలో ఉన్నాడు. దయచేసి నాకు సహాయం చేయగలవా? నేను పక్షులలా వలను పట్టుకొని ఎగురలేను. పోనీ నా పళ్ళతో వలను కొరుకుదామా అంటే ఆ వల నా పళ్ళలో చిక్కుకున్నదంటే ఆ వేటగాడికి నేను బలవుతాను. దయచేసి నన్ను వదిలేయ్. కోకిల చాలా నిరాశతో చిలుక దగ్గరికి వస్తుంది. జరిగిన విషయాన్ని మొత్తం చిలుకకు వివరిస్తుంది. ఇప్పుడు కాకి మనతో ఉంటే ఖచ్చితంగా సహాయం చేసేది అంటుంది కోకిల. చిలుక చాలా బాధపడుతూ ఇలా అంటుంది. నాకు ఇలా జరగాల్సిందే కోకిల. నిన్ను కాకిని నేను విడదీశాను. నాకు మన అడవికి వెళ్ళే దారి తెలుసు. కానీ నేను కావాలనే మర్చిపోయాను అని నీకు అబద్ధం చెప్పాను, నిన్ను కాకితో స్నేహం చేయకుండా ఆపడానికి. ఏమిటి, నీకు మన అడవికి వెళ్ళే దారి తెలుసా? అయితే త్వరగా నాకు చెప్పు. నేను వెంటనే వెళ్ళి కాకిని తీసుకువస్తాను. ఆలస్యమైతే వేటగాడు వచ్చేస్తాడు. చిలుక దారిని చెప్పడంతో వెంటనే కోకిల కాకిని తీసుకురావడానికి బయలుదేరుతుంది. కాకి కోకిలను చూసి ఆశ్చర్యపోతుంది. కోకిల, ఏమైపోయావు నువ్వు? చిలుక ఏది? నేను మీకోసం రోజు అడవి అంతా గాలిస్తున్నాను. జరిగిన విషయాన్ని మొత్తం కోకిల కాకికి వివరిస్తుంది. పద కోకిల, ముందు మనం వెళ్ళి చిలుకను కాపాడుకుందాం. మనం ఆలస్యం చేస్తే వేటగాడు వచ్చేస్తాడు. అప్పుడు చిలుక ప్రాణాలకే ప్రమాదం. కోకిల కాకి ఇద్దరూ చిలుక దగ్గరకు బయలుదేరుతారు. కోకిల కాకి వాటి కాళ్ళ సహాయంతో చాలా కష్టపడి చిలుక మీద వలను తీసేస్తారు. చిలుక తాను చేసిన పనికి సిగ్గుపడుతూ కాకికి క్షమాపణ చెబుతుంది. స్నేహితుల మధ్య క్షమాపణలు అవసరం లేదు అంటుంది కాకి. ఆ రోజు నుండి కాకి నల్లగా ఉంటుందనే భేదభావాన్ని చిలుక ఎప్పుడూ చూపించలేదు. మూడు పక్షులు చాలా స్నేహంగా ఉండేవి.